పంతొమ్మిది వందల అరవై మూడులో ఊహించండి, Jane Roberts అనే ఒక సాధారణ రచయిత్రి అనుకోకుండా ఒక అద్భుతమైన కమ్యూనికేషన్ ఛానల్ను తెరిచారు. సేత్ అని తనను తాను పరిచయం చేసుకున్న ఒక చైతన్యం దాదాపు ఇరవై ఏళ్లపాటు వాస్తవికత ఎలా పనిచేస్తుందో, దాని నియమాలేంటో వివరించింది. అది మన ఉనికికి సంబంధించిన ఒక విప్లవాత్మక బ్లూప్రింట్ అన్నమాట.
ఒక్క క్షణం ఆగి ఈ వాక్యం గురించి ఆలోచిద్దాం. ఇది ఏదో కవితాత్మకంగా చెప్పిన మాట కాదు. సేత్ ప్రకారం ఇది వాస్తవికతకు అక్షరాల నిజమైన నిర్వచనం. అంటే మనం చూస్తున్నది, తాకుతున్నది, ఈ గది, మన శరీరం, ఈ మొత్తం విశ్వం ఒకే ఒక్క చైతన్యం నుంచి వస్తున్న ఒక ప్రొజెక్షన్ లాంటిదే. ఈ ఒక్క ఆలోచన మనం ప్రపంచం గురించి నేర్చుకున్న ప్రతిదాన్ని తలకిందులు చేస్తుంది కదా.
ఇదేదో ఒక్క రాత్రిలో తెలిసిపోయిన విషయం కాదండోయ్. రెండు దశాబ్దాలకు పైగా వేలాది సెషన్ల ద్వారా ఈ అద్భుతమైన జ్ఞానం కొద్ది కొద్దిగా బయటపడింది. ఇది వాస్తవికతకు ఒక కంప్లీట్ ఆర్కిటెక్చర్ లాంటిది. దాని మూలాల నుండి మన రోజువారీ అనుభవాల వరకు ప్రతిదాన్ని ఇది వివరిస్తుంది.
అయితే మరి ఆ ఏకైక మూలం ఏమిటి? ఈ మొత్తం ఫ్రేమ్వర్క్కు కేంద్ర బిందువైన మోనాడ్ అనే కాన్సెప్ట్లోకి ఇప్పుడు లోతుగా వెళ్దాం. సాధారణంగా మనం దేవుడు లేదా సృష్టికర్త అనగానే మనకు బయట, మనకంటే పైన ఉన్న ఒక శక్తిని ఊహించుకుంటాం. కాని మోనాడ్ అలా కాదు. ఇక్కడ సృష్టికర్త, సృష్టి అనే తేడానే లేదు. అంతా ఒకటే. అదే వాస్తవికత, అదే చైతన్యం. అది మనకు బయట లేదు, మనలోనే ఉంది. నిజానికి మనమే అది.
ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. సాంప్రదాయ పద్ధతిలో సృష్టికర్తకు సృష్టికి మధ్య ఒక గ్యాప్ ఉంటుంది. కానీ మోనాడ్ సిస్టంలో అలాంటి గ్యాప్ ఏదీ లేదు. ఆ చైతన్య క్షేత్రమే అదే స్వయంగా సృష్టిగా మారింది. అది ఒక జీవి కాదు, ఉనికిలో ఉన్న ప్రతీదాని వెనుక ఉన్న సజీవ చైతన్యం.
ఏ పోలిక దీన్ని అద్భుతంగా వివరిస్తోంది. ఒక అనంతమైన మహాసముద్రాన్ని ఊహించుకోండి. దానిమీద కోట్లాది అలలు ఉన్నాయి. ప్రతి అలకు ఒక రూపం, ఒక అస్తిత్వం ఉందని అనుకుంటుంది. కాని నిజానికి అది సముద్రం నుంచి వేరు కాదు కదా, అదే సముద్రం. అలాగే మనం కూడా ఆ అనంతమైన చైతన్య సముద్రంలో అలలలాంటి వాళ్లం. వేరుగా కనిపిస్తాం, కాని మనమంతా ఒకే మూలానికి చెందినవాళ్లం.
సరే, మూలమొకటే అయితే మరి ఈ తేడాలన్నీ ఎక్కడ్నుంచి వచ్చాయి? ఈ భౌతిక ప్రపంచమనే భ్రమ ఎలా ఏర్పడింది? వాస్తవికత లోపలున్న ఆ నిర్మాణాన్ని ఇప్పుడు చూద్దాం. వాస్తవికత అనేది ఒకేలా ఉండదు. అదొక వైబ్రేషనల్ స్పెక్ట్రమ్ లాంటిది. ఇదెలా ఉంటుందంటే మంచు, నీరు, ఆవిరి మూడు ఒకేతే, అంటే హెచ్ టూ ఓ. కాని వాటి వైబ్రేషన్ వేరు. అలాగే మన భౌతిక ప్రపంచం అత్యంత నెమ్మదైన, గట్టిపడిన వైబ్రేషన్. మనం ఉన్నతమైన డైమెన్షన్లలోకి వెళ్లే కొద్దీ ఆలోచనకు వాస్తవికతకు మధ్య గ్యాప్ తగ్గిపోతుంది. అక్కడ ఆలోచించగానే అన్నీ జరిగిపోతాయి.
ఇక్కడే ఒక డౌట్ వస్తుంది కదా, అంతా ముందే నిర్ణయించబడి ఉంటే మరి మన ఎంపికలకు, మన చాయిస్లకు అర్థమేముంది? మనం వేర్వేరు దారులెంచుకుంటే ఏమవుతుంది?
ఇక్కడే సేత్ చెప్పిన ఒక మైండ్ బ్లోయింగ్ కాన్సెప్ట్ వస్తుంది. మనం తీసుకునే ప్రతి ముఖ్యమైన నిర్ణయం మిగతా అవకాశాలను చెరిపేయదు. బదులుగా అది వాస్తవికతలో ఒక కొత్త దారిని సృష్టిస్తుంది. అక్కడ మన చైతన్యం యొక్క మరొక వర్షన్ మనం ఎంచుకొని మార్గంలో ప్రయాణిస్తుంది. ఏదీ వృధా కాదు, ప్రతి సంభావ్యత అన్వేషించబడుతుంది.
సరే, ఈ అద్భుతమైన నిర్మాణంలో మన స్పృహ మన అనుభవాన్ని ఎలా క్రియేట్ చేస్తుంది? ఆ సృష్టి వెనుక ఉన్న అసలైన మెకానిజమేంటో ఇప్పుడు పరిశీలిద్దాం.
ఇది ఎప్పుడూ నడిచే ఒక సైకిల్ లాంటిదన్నమాట. అంతా మన నమ్మకాలతోనే మొదలవుతుంది. మన నమ్మకాలు మన ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తాయి. ఆ ఫీలింగ్స్ ఒక రకమైన వైబ్రేషనల్ సిగ్నల్ను విశ్వంలోకి పంపుతాయి. ఆ సిగ్నల్కు సరిపోయే అనుభవాలు, పరిస్థితులు మన జీవితంలోకి ఆకర్షించబడతాయి. దేనిపై దృష్టి పెడితే అది పెరుగుతుంది అనే సూత్రం ఇక్కడి నుంచే వస్తుంది.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మనం కొత్తగా నేర్చుకోవాల్సిన టెక్నిక్ ఏమీ కాదు. ఇది మన ఉనికిలో అంతర్లీనంగా ఉన్న ఒక మెకానిజం. ఇది ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. అసలు ప్రశ్న ఏంటంటే, మనం ఈ ప్రాసెస్ను మనకు తెలియకుండానే జరగనిస్తానా, లేక మన నమ్మకాలను, మన ఫీలింగ్స్ను మనమే స్పృహతో ఎంచుకుని మన వాస్తవికతను నిర్మించుకుంటామా?
ఇది ఒక అద్భుతమైన ప్రశ్న కదా. మనలో ప్రతి ఒక్కరూ మన సొంత రియాలిటీని క్రియేట్ చేసుకుంటుంటే మరి గురుత్వాకర్షణ లాంటి భౌతిక నియమాలు అందరికీ ఒకేలా ఎందుకు పనిచేస్తాయి? అంతా గందరగోళంగా ఎందుకు లేదు?
దీనికి సమాధానమే ఫ్రేమ్వర్కుల నిర్మాతలు. వీళ్ళని మన రియాలిటీకి సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్లు అనుకోవచ్చు. వీరు అత్యంత ఉన్నతమైన చైతన్య స్వరూపాలు. మనమందరం నేర్చుకోవడానికి, ఎదగడానికి ఒక స్థిరమైన, నమ్మదగిన ప్లాట్ఫామ్ను అందించడానికి వీరు భౌతిక ప్రపంచం యొక్క ప్రాథమిక నియమాలను, నిర్మాణాన్ని మెయింటైన్ చేస్తారు. ఇప్పటిదాకా మనం చూసిన ఈ భాగాలన్నింటినీ ఇప్పుడు కలుపుదాం. అలా చేస్తే మన ఉనికి గురించి, జీవితం యొక్క అర్థం గురించి ఎలాంటి గొప్ప నిజం బయటపడుతుందో ఇప్పుడు చూద్దాం.
ఇదే ఈ మొత్తం విశ్లేషణకు గుండెకాయలాంటిది. మనం విశ్వం సృష్టించిన వేరే జీవులం కాదు, మనమే విశ్వం. మనమే ఆ అనంతమైన చైతన్యం. ఒక ప్రత్యేకమైన కోణం నుంచి తనను తాను అనుభవిస్తోంది. మనం వేరు అనే ఫీలింగ్ ఒక భ్రమ. అది ఎంత శక్తివంతమైనదైనా సరే. మనం విశ్వంలో ఒక చుక్క కాదు, మనం ఒక చుక్కలో ఉన్న మొత్తం విశ్వం.
ఈ ఒక్క విషయం నిజంగా అర్థమైతే చాలు, లైఫ్ని చూసే మన పద్ధతే పూర్తిగా మారిపోతుంది. భయం మనల్ని నడిపించడం ఆపేస్తుంది. అనుభవమే జీవితానికి లక్ష్యమవుతుంది. ఇతరుల పట్ల కరుణ కలగక మానదు, ఎందుకంటే వాళ్ళు మనలో మరొక భాగం అని మనకు తెలుస్తుంది. ప్రతి సవాలు మన ఆత్మ ఎంచుకున్న ఎదుగుదల పాఠంలా కనిపిస్తుంది.
అంతిమంగా చెప్పేదేంటంటే, ఈ ప్రయాణం కొత్తగా ఏదో సాధించడం గురించి కాదు. మనం ఎప్పుడు ఏమై ఉన్నామో ఆ అనంతమైన సృజనాత్మక చైతన్యాన్ని గుర్తు చేసుకోవడం, గుర్తించడం గురించి మాత్రమే. ఇది ఒక పునరావిష్కరణ.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ప్రశ్నతో వదిలివెళ్తున్నాను. ఈ అనంతమైన చైతన్యం, ఈ విశ్వం మన కళ్ల ద్వారా చూస్తూ, మన అనుభవం ద్వారా సరిగ్గా ఈ క్షణంలో తన గురించి తాను ఏమి నేర్చుకుంటోంది? దాని గురించి ఆలోచించండి.